అమ్మ మేమందరం యేసుప్రభుని నమ్ముకొని చర్చికి వెళ్ళ మొదలు పెట్టామో మా చుట్టాల్లో చాలామంది మాతో మాట్లాడడం మానేశారు. అయినా సరే మా అమ్మ అనుకుంది, ఆ యేసుప్రభుని నమ్ముకున్న తర్వాత శ్రమలు వస్తాయి, ఆ శ్రమలు వచ్చినప్పుడు ఎలా ఉండాలి? మనం ఇందా చదువుకున్నాం, ఓర్పుగా ఉండాలని సత్యాన్ని గ్రహించిన నా తల్లి వచ్చిన శ్రమల్లో ఓర్పుగా ఉండడం మొదలుపెట్టింది. ఒకరోజు అమ్మ అనుకుంది, పిల్లలు ఎదుగుతున్నారు, వీళ్ళ మంచి చెడు చేయాలి అంటే అయిన వాళ్ళు కావాలి కదా అనే ఉద్దేశంతో మా అమ్మకి ఒక చెల్లుంది. ఒకరోజు మా అమ్మ మమ్మల్ని తీసుకొని మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అదే రోజు మా పిన్ని వాళ్ళ బిడ్డకి పెండ్లి సంబంధం వచ్చింది. ఆ రోజు మా పిన్ని ఏం చేసిందో తెలుసా? మమ్మల్ని డైరెక్ట్గా ఇంట్లోకి పిలవకుండా వాళ్ళ ఇంటి పక్కన ఒక గల్లీ ఉంటే ఆ గల్లీలో నుంచి తీసుకొని వచ్చి వంటగదిలో కూర్చోబెట్టి మమ్మల్ని, మా పిన్ని మా అమ్మతో అంటది, అక్క ఇక్కడే కూర్చో, తెలిసిన వాళ్ళు వచ్చారు, ఒక 5 నిమిషాలు మాట్లాడి పంపించేస్తానులే, ఏమనుకో మాకు అని చెప్పి కొన్ని గంటల సేపు ఆ రోజు మా పిన్ని మమ్మల్ని వంటగదిలో కూర్చోబెట్టింది. ఎందుకు చేసింది అలా మా పిన్ని ఆ రోజు? ఒకవేళ మేము దేవుడిని నమ్ముకున్నామని చెప్పాల్సి వస్తే ఆ రోజు వాళ్ళ అమ్మాయికి వచ్చిన పెళ్లి సంబంధం ఆగిపోతుందనే ఉద్దేశంతో. మా పిన్ని ఆ పని చేసేసరికి మా అమ్మ వంటగదిలోకి వచ్చిన బోర్ని ఏడుస్తుంది. మా అమ్మ ఏడిస్తే మేము తట్టుకోలేం, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాయన లేకపోయినా మమ్మల్ని ఎన్నో కష్టాలు పడి పెంచింది మా తల్లి మమ్మల్ని. ఆ రోజు మా అమ్మ ఏడుస్తుంటే మా అన్నలు చూసి తట్టుకోలేక ఏడుస్తున్న మా అమ్మని ఆ వంటగది నుంచి తీసుకొని వచ్చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము వాళ్ళ గుమ్మం కూడా తొక్కలేదు. ఇది జరిగి దాదాపు 27 సంవత్సరాలు అవుతుంది. తెలుసా ఎందుకు తొక్కలేదు? నా తల్లి ఒకటే నమ్మింది, నా పిల్లలకి కావాల్సింది బంధువుల ప్రేమ కాదు, నా పిల్లలకి కావాల్సింది యేసయ్య ప్రేమ. ఈ చుట్టాలు బంధువులు కొంతమంది ఎలా ఉంటారో తెలుసా? మనం బాగుంటే మన చుట్టూ బెల్లం చుట్టూ ఎగులవలంటే వాలిపోతారు. మన పరిస్థితి తారుమారైపోతే ఒక్కరు కూడా వచ్చి మనకు సహాయం చేయరు. ఒకవేళ నేను మిమ్మల్ని ఇక్కడున్న మీలో ఎంతమంది చుట్టాల చేతిలో మోసపోయారో చెయ్యొత్తండి అంటే సగం చేతులు లెగుస్తాయి. దేవుడి మహిమార్థంగా చెప్తున్నమాట. ఒకానొక సందర్భంలో మా పిన్నికి చీర లేకపోతే మా అమ్మ చీరలు కట్టుకుని బ్రతికింది మా పిన్ని. అలాంటిది మేము యేసుప్రభుని నమ్ముకున్నాం అని చెప్పి మమ్మల్ని ఏకంగా వంటగదిలో కూర్చోబెట్టేసి వాళ్ళ బిడ్డకు వచ్చిన పెండ్లి సంబంధం గురించి మాతో చెప్పలేదు. యాక్చువల్లీ ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఆ రోజు మా పిన్ని అలా చేసిందని వాళ్ళని ఏదో మీ ముందు దోషులుగా నిలబెట్టాలనే ఉద్దేశంతో నేను చెప్పట్లేదు. కానీ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసుప్రభుని నమ్ముకున్న తర్వాత చుట్టాలు వెలివేసిన, సొంత చెల్లి వంటగదిలో కూర్చోబెట్టిన నా తల్లి మనుషులకి దూరమైంది తప్ప మనిషిని చేసిన దేవుడికి మాత్రం దూరం కాలేదు. ఈ రోజులో చాలామంది యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత చుట్టాలేదో అంటున్నారు, బంధువులు ఏదో అంటున్నారు, ఇరుగు పొరుగు వాళ్ళు ఏదో అంటున్నారని చెప్పి కొంతమంది యేసేని విడిచిపెట్టడానికి సిద్ధపడుతున్నారు. గుర్తుపెట్టుకోండి, మనుషుల మాటలు మరుక్షణమే మారిపోతాయి. కానీ నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే ప్రేమ ఎవరి ప్రేమ? యేసే ప్రేమ. మాట తప్పడానికైనా మానవుడు కాడు, మనిషిని చేసిన దేవుడు.